Power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కళ్యాణ్ గారికి నలుగురు పిల్లలన్న సంగతి తెలిసిందే. అకీరా నందన్, ఆద్య, పొలెనా, మార్క్ శంకర్ పవనోవిచ్. ఆద్య, అకీరాలు ఎక్కువగా కనిపిస్తూనే ఉంటారు. కానీ పొలేనా, మార్క్ శంకర్ మాత్రం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి రెండవ అబ్బాయికి ప్రమాదం జరిగింది. సింగపూర్లో చదువుకుంటున్నారు మార్క్. అక్కడ స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడంతో మార్క్కి కూడా గాయాలయ్యాయని, ప్రస్తుతం చికిత్స కోసం అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారనే వార్తలు బయటకు వచ్చాయి. ఈ న్యూస్తో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాస్త కంగారు పడుతున్నారు. మార్క్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారు. అయితే అసలు మార్క్ సింగపూర్లో ఎందుకు చదువుకుంటున్నాడనే చర్చ కూడా మొదలైంది. పవన్ కళ్యాణ్ గారి వైఫ్ అన్నా లెజినావా సింగపూర్లో చదువుతున్నారు. అక్కడే ఆమె రీసెంట్గా మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. తల్లి అక్కడ చదువుకుండటంతో తల్లితో పాటు మార్క్ కూడా సింగపూర్ వెళ్ళి అక్కడ స్కూల్లోనే జాయిన్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం మాన్యా టూర్లో ఉండడంతో వెంటనే కొడుకు కోసం సింగపూర్ వెళ్ళలేకపోయారు. ఆ టూర్ పూర్తి చేసుకోగానే మార్క్ను చూడడానికి ఆయన సింగపూర్ బయలుదేరబోతున్నారని తెలుస్తోంది.